Friends, Brahmamudi serial August third episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో స్వప్న అప్పుతో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు కళ్యాణ్ ప్రేమిస్తున్న విషయం కళ్యాణ్కి తెలుసా అని అప్పును స్వప్న అడుగుతుంది. అక్క తను నన్ను స్నేహితురాలుగానే మాత్రమే చూస్తున్నాడు, నాపై జాలి చూపిస్తున్నాడు అని అప్పు అంటుంది. స్నేహం ఏంటి, జాలి ఏంటి, అసలు నువ్వు అడిగావా అని స్వప్న అంటుంది. కళ్యాణ్తో నా పెళ్లి జరిగితే మాపై వేసిన నిందలు నిజమవుతాయి, అప్పుడు అమ్మా నాన్నల పరువు పోతుంది అని చెప్ అప్పు చెప్తుంది. తొక్కలో పరువు, కంటికి కనిపించిన పరువు కోసం కళ్ళ ముందున్న జీవితాన్ని నాశనం చేసుకుంటావా అని స్వప్న అంటుంది. ఈ పెళ్లి జరగాలి, నేను అత్తారింటికి వెళ్ళాలి, అలా అయితేనే అమ్మా నాన్నలు సంతోషంగా ఉంటారు, నాకు కావాల్సింది ఇదే అని అప్పు అంటుంది. నిన్ను కాదు, నేను ఇలా తయారు చేసిన కావ్యననాలి, దానిలాగే నీతి నిజాయితీ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, ఉండు ఇప్పుడే నీకు కళ్యాణ్ అంటే ఇష్టమని అందరికీ చెప్తానని అప్పు ఫోన్ తీసుకొని బయలుదేరుతుంది స్వప్న. అలా చేస్తే నేను చచ్చిపోతాను అక్క అని అప్పు అంటుంది. దాంతో స్వప్న ఆగిపోతుంది. స్వప్న దగ్గరికి వచ్చి ఫోన్ తీసుకొని నేను చెప్తే చేస్తానని నీకు తెలుసు, దీన్ని ఇక్కడితో వదిలే, కొన్ని జీవితాలు అంతే, వాటిని మార్చడానికి కుదరదు అని అప్పు అంటుంది. ఇంకా స్వప్న వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు వస్తే కనకం వాళ్ళు హారతి పట్టి ఆహ్వానిస్తారు. కుటుంబం మొత్తం అందరినీ వాళ్ళు చక్కగా హారతిచ్చి లోపలికి తీసుకొస్తారు. ఇంతలో దాన్ని లక్ష్మిని పక్కకు తీసుకెళ్ళిన రుద్రాణి, నువ్వు చాలా సంతోషపడుతున్నట్లున్నావు, కానీ రాజు మాత్రం కళ్యాణ్ను అప్పుతో పెళ్లి చేయించాలని చూస్తున్నాడు అని అంటుంది. కనకంలాగా ప్లాన్స్ వేసి రాజు పెళ్లి చేయడు, తమ్ముడి మీద ప్రేమతో కావ్యపై కోపడ్డాడు, కానీ మరీ పెళ్లి చెడగొట్టడానికి రాజు ఏమైనా రుద్రాణి కొడుకా ఏంటి అని దాని లక్ష్మి పనిచేస్తుంది. హే, మధ్యలో నా కొడుకుని ఎందుకు తీసుకొస్తున్నావు? కానీ నాకు ఎప్పుడు కుడికన్ను అదిరినా ఏదో ఒక సమస్య ఎదురవుతుంది, వాళ్ళ కుడికన్ను పదే పదే అదురుతుందని రుద్రాణి చెప్తుంది. ఎవరైనా సమస్యల్లో ఉంటే నీ కన్ను కొట్టడం అలవాటే కదా, నీ కుడికన్ను అదిరితే నీకు చెడు జరగదు, ఎదుటి వాళ్ళకు మంచి జరుగుతుందని దాని లక్ష్మి అంటుంది. ఏమో ఏమైనా జరగచ్చు, ఇదివరకు అయిన పెళ్ళిళ్ళలాగే అప్పు పెళ్లి కళ్యాణ్తో జరగచ్చు అని రుద్రాణి అంటుంది. నువ్వు ఊరుకో రుద్రాణి, ఎప్పుడు నువ్వు ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు, ఇంట్లో ఉన్న కళ్యాణ్ ఇంతమందిని దాటి ఇక్కడికి వచ్చి ఎలా పెళ్లి చేసుకుంటాడని దాని లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు శ్రీరామ్ కళ్ళు కడిగి బంటి నెత్తిన నీళ్లు చల్లుకుంటాడు. మా అప్పుకు తోడపుట్టిన వాళ్ళు ఎవరూ లేరు, వీడినే చిన్నప్పటి నుంచి సొంత తమ్ముడిలా చూసుకుంటుందని కనకల కనకం చెప్తుంది. ఆ తర్వాత కళ్యాణ్కు స్వప్న కాల్ చేసి ముఖ్యమైన విషయం చెప్తాను, జాగ్రత్తగా విను అంటుంది. నువ్వు అప్పు గురించి ఏమనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ అప్పు నిన్ను ఇప్పటికీ ప్రేమిస్తుందని స్వప్న చెప్తుంది. అది నాకు తెలుసు అని కళ్యాణ్ అంటాడు. అప్పు మరికొన్ని గంటల్లో పెళ్లి చేసుకునేందుకు రెడీగా ఉంది, నీ ఫోటోలు డిలీట్ చేస్తూ ఏడుస్తూ కూర్చుంది. తన మనసులో నిన్ను పెట్టుకుని వేరొకరితో పెళ్లికి సిద్ధమై అప్పు పెద్ద తప్పు చేసిందని స్వప్న అంటూ ఉండగా రాజు వచ్చి వింటాడు. నువ్వు చెప్పు, నువ్వు అప్పును ప్రేమిస్తున్నావా అని స్వప్న అడిగితే కళ్యాణ్ చాలా సైలెంట్గా ఉంటాడు. నీ మౌనమే సమాధానం చెప్తుంది. ఇద్దరూ ప్రేమించుకొని ఎవరి కోసం త్యాగాలు చేస్తున్నారు, ఏం జరిగినా అప్పు మాత్రం సంతోషంగా ఉండాలని పదే పదే చెప్తావే, ఇదేనా సంతోషంగా చూసుకోవడం? పది మంది కోసం ఇలాగే వదిలేస్తావా? ఎవరికోసమో త్యాగాలు చేస్తూ పోతే మనం ఒంటరిగా మిగిలిపోతాం, తర్వాత మిగిలేది బాధ మాత్రమే స్వప్న అంటుంది. నా చెల్లి బాధపడటం నాకు ఇష్టం లేదు కాబట్టి నీకు చెప్పాం, ఆ తర్వాత ఏం చేయాలనేది నువ్వు ఆలోచించుకొని స్వప్న కాల్ కట్ చేస్తుంది.
అదంతా విన్న రాజ్ ఇక కళ్యాణ్ను నమ్ముకొని లాభం లేదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని రాజ్ అనుకుంటాడు. అప్పు పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది అంటే నన్ను మర్చిపోతుంది అనుకున్నా, ఇంకా నా గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది అంటే నేను ముందడుగు వేయకపోతే నా ప్రేమకు అర్థం లేదు అని కళ్యాణ్ అనుకుంటాడు. అన్నయ్య చెప్పింది నిజమే, ఈ రెండు కుటుంబాల గురించి ఆలోచించి మేమిద్దరం బాధపడి ఆగిపోవడం వల్ల మా ఇద్దరికి నష్టమే. ఏదైతే అది జరిగింది, ఎలాగైనా ఆ పెళ్లి ఆపేసి అప్పును తీసుకురావాలి అని బయటకు వచ్చేందుకు రెడీ అవుతాడు కళ్యాణ్. కానీ డోర్ రాదు, డోర్ లాక్ వేసి ఉంటుంది. మరోవైపు ఇల్లుకు తాళం వేసావా అని రుద్రాణి అడుగుతుంది దానిలక్ష్మిని. వేశాను, ఆ తాళాన్ని కూడా నా తాళం గుత్తికి తగిలించుకున్నానని రుద్రాణి చూపిస్తుంది. ఇంటి నుంచి వస్తూ ఇదొక మంచి పని చేసాం, లేకుంటే టెన్షన్ పడి చచ్చేవాళ్ళమని దానిలక్ష్మి అంటుంది. మరోవైపు ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలని కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత శ్రీరామ్ను కలిసి శ్రీరామ్ను రాజ్ కలిసి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని రాజ్ అంటాడు. కాబోయే పెళ్లి కొడుకుతో మాట్లాడడానికి రాజైతే వస్తాడు. మీరు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయిని మా తమ్ముడు కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు, అప్పు కూడా ప్రేమిస్తుంది, ఇంట్లో వాళ్ళ కోసం ఈ పెళ్లి చేసుకుంటుందని రాజు అంటాడు. లేదు సార్, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, ఇందాక నేను అప్పుతో మాట్లాడాను, తను చాలా సంతోషంగా ఉందని ఉంది, నాతో పెళ్లికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పింది. నాకు అప్పు గురించి కళ్యాణ్ గురించి ముందే తెలుసు, అప్పు మనస్ఫూర్తిగా నన్ను పెళ్లి చేసుకుంటుందని తెలిసే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అని శ్రీరామ్ రాజుతో చెప్తాడు. ఇదంతా విన్న రాజు అయితే షాక్ అవుతాడు. అంతలో శ్రీరామ్ తండ్రి వచ్చి పెళ్లి కొడుకు గది ఇది కాదని తీసుకెళ్తాడు. అసలు అప్పుకు బుద్ధి లేదు, ఇష్టం లేదని పెళ్లి కొడుకే చెప్తుందా, నాకు అసలు దూరం చేసింది, అసలు కళావతి నానాలి, ఇదంతా తన ట్రైనింగ్ అని రాజు అంటాడు. అప్పుడే వచ్చిన కావ్య అదంతా విని అన్ని ప్రయత్నాలు చేశారు, మీరు ఈ పెళ్లి చూ చుట్టానికి రాలేదా, ఆపేందుకు వచ్చారా అని అంటుంది. నీకు తెలియకుండా ఇద్దరు జీవితాన్ని నాశనం చేస్తున్నావని రాజు అంటాడు. నేను నా కుటుంబం పరువు కాపాడుతున్నానని కావ్య అంటుంది. నేను ఎలాగైనా ఈ పెళ్లి ఆపుతానని రాజు అంటే నేను మిమ్మల్ని ఆపుతానని కావ్య సవాల్ చేస్తుంది. అది చూద్దామని రాజు అంటే చూసుకుందామని కావ్య వెళ్ళిపోతుంది. మరోవైపు ఇంటికి రెండో తాళం ఉంది కదా, అది ఎక్కడ ఉందో అని చెప్పి వాళ్ళ నానమ్మ దగ్గరే ఉండాలని ఇందిరాదేవికి కాల్ చేస్తాడు కళ్యాణ్. కానీ సిగ్నల్ సరిగా లేకపోవడం వల్ల ఇద్దరికి సరిగా వినిపించదు. తర్వాత పక్కకు వెళ్ళి ఇందిరాదేవి మాట్లాడుతుంది. మన ఇంటికి రెండో తాళం ఎక్కడుందని కళ్యాణ్ అడుగుతాడు. అప్పుడు అటు నుంచి దాని లక్ష్మి వస్తుంది. కాస్త ఆలోచించి తన రూమ్లో డ్రాలో ఉందని ఇందిరాదేవి చెప్తుంది. కళ్యాణ్ కాల్ కట్ చేస్తాడు. ధాన్యలక్ష్మి వచ్చి ఏమైందని అడుగుతుంది. ఇందిరాదేవి చెప్పబోతుంటే కనకం వచ్చి అమ్మ మీకోసం వెతుకుతున్నాను, పంతులు గారితో గౌరీ వ్రతం సంప్రదాయ ప్రకారమే జరగాలని చెప్పారట కదా, మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్తుంది. దాంతో ఇందిరాదేవి వెళ్ళిపోతుంది. రుద్రాణి వచ్చి ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంది. అత్తయ్యకు ఫోన్ వచ్చింది, ఎవరా అని దాని లక్ష్మి అంటుంది. ఎవరైతే నీకెందుకు, దాంట్లో కంగారు ఎందుకు అని రుద్రాణి అంటుంది. అందరం ఇక్కడే ఉన్నాం, అత్తయ్యకి కాల్ వచ్చిందంటే కళ్యాణ్ అయి ఉంటాడు కదా అని దాని లక్ష్మి అంటుంది. మా అమ్మకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అస్తమానం కాల్ చేస్తూ ఉంటారు, తాళం వేసాం కదా, ఇప్పుడు ఆలోచించాల్సింది అప్పు గురించి అని వెళ్ళిపోతారు రుద్రాణి కళ్యాణ్.
వెళ్ళిపోతారు రుద్రాణి. దాని లక్ష్మి మరోవైపు తాళం తీసుకొని కళ్యాణ్ బయటకు వస్తాడు. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తూ ఉంటాడు. అందరి కళ్ళు కప్పైనా సరే వీరిద్దరు పెళ్లి జరిపించాలి, ముందు ఇక్కడి నుంచి అప్పును తప్పించాలి, అలా చేయాలంటే ముందు అప్పును ఒప్పించాలని రాజు అనుకుంటాడు. అప్పు గది పక్కకు వెళ్తాడు రాజు. కానీ అక్కడ అప్పు ఉండదు, కావ్య ఉంటుంది. అప్పు నేను రాజుని, నీకు అసలు తలకాయ ఉందా, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. మనసులో కళ్యాణ్ పెట్టుకుని ఇంకొకరితో ఎలా తాళి కట్టించుకుంటావు, జీవితాంతం ఎలా ఉంటావు, మధ్యలో మీ కళావతి ఒక మెంటల్ది, ఎవరిని అర్థం చేసుకోరు, మీరు సుఖంగా ఉండలేరు, నీకు ఇదే చివరి అవకాశం, టైం కూడా లేదు, నా మాట మీద నమ్మకం ఉంటే ధైర్యం చేయి, నేను కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్తాను, బయట కారు ఆపుకొని వెయిట్ చేస్తుంటాను, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా మెంటల్ కేసు కళావతికి అసలు తెలియకూడదు, సరే అని రాజు అంటాడు. సరేనా అని రాజు అంటాడు. అని ఒక గొంతు వినిపిస్తుంది. దాంతో అమ్మయ్య ఒప్పేసుకుంది. సరే చూస్తానని రాజు వెళ్ళిపోతాడు. రాజు కారులో ఉంటే కావ్య వచ్చి ఎక్కుతుంది. జర జల్దీ పోనీ బావా అని అప్పు గొంతులా కావ్య అంటుంది. దాంతో ఓకే అని కార్ స్టార్ట్ చేస్తాడు రాజు. ఇంతలో ప్రకాశం వచ్చి అడ్డుపడతాడు. ఈ సమయంలో ఎక్కడికి ఎందుకు అని అడుగుతాడు. చాలా అర్జెంట్ అని రాజు అంటాడు. ఏంటా అర్జెంట్ అని ప్రకాశం అడుగుతాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. తర్వాత ఎపిసోడ్లో పెళ్లి మండపంలో పెళ్లి కొడుకు ఉంటాడు, కానీ అప్పు గదిలో కనిపించట్లేదని స్వప్న అంటుంది. దాంతో అంతా షాక్ అవుతారు. అప్పు కోసం అంతా వెతుకుతూ ఉంటారు. ఇక్కడ అప్పు కనిపించట్లేదు, అక్కడ కళ్యాణ్ కనిపించట్లేదు, ఇద్దరు కలిసి ఖచ్చితంగా వెళ్ళిపోయారని దాని లక్ష్మి కోపంతో అంటుంది. దాంతో అంతా షాక్ అవుతారు. మరోవైపు కళ్యాణ్ కారులో వెళ్ళడం చూపిస్తారు. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ చూ చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.